అనగనగా ఒక రాజు. ఆ రాజుకు ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురు వేటకు వెళ్ళారు. ఏడు చేపలు వేటాడి తెచ్చారు. వాటిని ఎండబెట్టారు. అందులో ఒక చేప ఎండలేదు. చేపా చేప ఎందుకు ఎండలేదు అంటే గడ్డిమోపు అడ్డం వచ్చింది అని చేప చెప్పింది. గడ్డిమోప గడ్డిమోప ఎందుకు అడ్డం వచ్చావు అంటే ఆవు నన్ను మేయలేదు అని గడ్డిమోపు చెప్పింది. ఆవా ఆవా ఎందుకు మేయలేదు అంటే పాలేరు నన్ను విప్పలేదు అని ఆవు చెప్పింది. పాలేరు పాలేరు ఎందుకు విప్పలేదు అంటే అవ్వ బువ్వ పెట్టలేదు అన్నాడు పాలేరు. అవ్వ అవ్వ ఎందుకు బువ్వ పెట్టలేదు అంటే పిల్లవాడు ఏడ్చాడు అని చెప్పింది. పిల్లవాడా పిల్లవాడా ఎందుకు ఏడ్చావు అంటే చీమ కుట్టింది అని చెప్పాడు. చీమ చీమ ఎందుకు కుట్టావు అంటే నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అన్నది చీమ. మన చిన్నప్పుడు అమ్మమ్మ చెప్పిన ఈ కథ విన్నప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చందమామ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.